హాయ్ అండి. ఇదొచ్చేసి మేము ఊరెళ్ళిన తర్వాత ఫస్ట్ డే అనమాట. మేమైతే జర్నీ వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూసేసేయండి. ఆ వ్లాగ్ చూసాక ఇది చూసేసేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ మేమైతే నైన్కు ఏమో లేచామండి మార్నింగ్. ఎందుకంటే ఫైవ్కే వచ్చాం కదా, నైన్కి లేచి ఇంకా స్నానం అది చేసేసి రెడీ అయిపోయాను. ఇంకా బట్టలు కూడా పిండేశానండి, ఎందుకంటే మబ్బు మబ్బుగా ఉంది అందుకని. ఇంకా బట్టలు పిండేసి టిఫిన్ కూడా చేసేసాము. టిఫిన్ చేసి బయట అయితే కూర్చున్నాం అనమాట. కొంచెం వెదర్ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. వర్షం అయితే తగ్గింది కొంచెం. ఇంకా మేమైతే అలా కూర్చున్నాం. పిల్లలైతే వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారనమాట. మొత్తానికైతే ఇదిగోండి ఇదేమనమాట మా ఇల్లు. ఇంక ఇక్కడైతే పిల్లలైతే చూడండి ఆడుకుంటున్నారనమాట. మేమైతే వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. నైట్ అంతా అసలు నిద్రనే పోలేదు మా వారితో పాటు నేను కూడా. ఎందుకంటే మా వారు ఇంకా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి తనకి హెల్ప్ఫుల్గా కొంచెం టైంపాస్గా ఉంటుందని నేను కూడా మాట్లాడుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి నైట్ సారీ ఈవినింగ్ టైము. మేమైతే బయటకైతే వెళ్తున్నాము. ఇంకా ఆ రోజైతే హల్దీ అనమాట అసలైతే. కానీ నేనేం వీడియోస్ ఏం షూట్ చేయలేదు. కొన్ని ఐటమ్స్ తీసుకొద్దామని చెప్పేసి అయితే మా పక్కన ఊరికైతే వెళ్తున్నాము మా హస్బెండ్ నేను, కొన్ని తీసుకొద్దామని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే మేము టైం వచ్చేసప్పటికి సిక్స్ అలా అవుతుందండి. ఇంకా ఆ రోజు నలుగు పెట్టడం అవన్నీ కూడా ఉంటాయన్నమాట పెళ్లి కూతురికి. అవన్నీ జరుగుతూనే ఉన్నాయి మార్నింగ్ నుండి కూడా. మాకేమో నిద్ర సరిగా లేదు కదా, ఏదోలా ఉందనమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎయిట్ అవుతుందండి. ఇంకా చాలామంది నలుగు అయితే పెడుతున్నారనమాట అమ్మాయికి. ఇంకా అలా లేట్ అయిపోయింది. నేను కూడా పెట్టేది ఉంది నలుగు. ఇంకా ఇప్పుడైతే లాస్ట్లో నేను పెడుతున్నాను అనమాట. మొత్తానికైతే వెయిటింగ్లో ఉన్నాము. మా ఆయన నేనైతే మా ఇంటి ముందు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అసలు వీడియోసే షూట్ చేయట్లేదు అని ఏదో అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా అంతా హడావిడిగా ఉంటుంది. నేను వీడియోస్ పెట్టాలని నాకు ఎందుకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదండి. వీడియోస్ షూట్ చేస్తే చాలా వచ్చేటివి కానీ నేను ఏం చేయలేదు. ఇంకా నేనైతే నలుగైతే పెట్టేశాను అమ్మాయికి. అప్పటికి టైం వచ్చేసి టెన్ అయిందండి. ఇదిగోండి పసుపు అయితే ఫుల్గా అయితే రుబ్బేసుకు రుద్దేసుకున్నాము. యాక్చువల్గా అయితే శారీ మార్చుకుందాం అనుకున్నాను కానీ ఇంకా అదే శారీలో అయితే కంటిన్యూ అయిపోయింది. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. నాకు ఎందుకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు, నిద్ర లేదు కదా. ఇంకా అలా ఇంకా నైట్ అయితే ఇదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మెహందీ అయితే పెట్టుకున్నాము. ఇంకొక సైడ్ పెట్టుకున్నాను, ఇంకొక సైడ్ పెట్టుకోలేదు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నేనైతే ఈ వ్లాగ్లో టూ డేస్ ఏమో అలా చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశానమాట. ఇది నెక్స్ట్ డే, అంటే మేము ఊరెళ్ళిన సెకండ్ డే అనమాట. ఇంకా మార్నింగ్ లేచాము. అంటే ఇది వచ్చేసి పెళ్లి రోజే అనుకోండి. ఇంకా ఇంకా మార్నింగ్ ఇదిగోండి నేనైతే బీరువా అయితే చూస్తున్నాను. బీరువాలో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ తీస్తున్నాను అనమాట. చూస్తున్నాను మా మా వారు నేను. ఇది వచ్చేసి నా టైలరింగ్ నేను నేర్చుకున్నప్పుడు హైదరాబాద్లో అప్పుడు అంబర్పేటలో నేర్పించారనమాట ఫ్రీగా. అప్పుడు నేర్చుకున్నప్పుడు వాళ్ళు ఇలా మనకి బుక్ అయితే ఒకటి రెడీ చేసుకున్నాం అనమాట. అది దాంట్లో ఉన్న ఇదిగోండి ఇది ఓన్లీ మనకి పేపర్స్తోని అతికించడమే, అంటే డ్రాయింగ్ ప్లస్ ఇలా పేపర్స్ అతికించడము. ఇంకొకటి ఉంది, ఇంకొక రికార్డు ఉంది, దాంట్లో మనం క్లాతులతోనే కుట్టి మనమైతే చూపించాలి రికార్డ్ అనేది. అయితే అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఓన్లీ మనకి రైటింగ్, డ్రాయింగ్ మొత్తం ఈ బుక్లో ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా. నేను ఫ్రీగానే నేర్చుకున్నాను అనమాట అప్పుడైతే. ఇదిగోండి, ఇదైతే అసలు రికార్డు. ఆల్రెడీ నేను ఒకసారి వీడియోలో పెట్టినట్టున్నాను, మళ్ళీ ఒకసారి చూడగానే గుర్తుకొచ్చేసి ఎందుకో అలా చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. పెద్దగా అయితే ఏం షూట్ చేయలేదు. అసలు వీడియోస్ ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే చెప్పాను కదా నాకు అసలు టైమే లేకుండే, నిద్రనే సరిపోలేదు. చెయ్యి అంతా పసుపే అయిపోయింది చూడండి, నైట్ పసుపు పూసుకునేసరికి అందరము ఇంకా పసుపు పసుపు అయిపోయింది చెయ్యి అయితే చూడండి. ఇంకా మెహందీ అయితే రెండు చేతులకు పెట్టుకున్నాను, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది చూసారు కదా డ్రెస్సులు, ఇవన్నీ కూడా నేను హ్యాండ్తో కుట్టినవి, కొన్ని కొన్ని దాని మిషన్తో కుట్టినవి అనమాట. ఆల్రెడీ మనకు అప్పటికి వర్క్ వచ్చు స్టిచ్చింగ్, కానీ ఏంటంటే కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి నేనైతే అప్పుడు వెళ్ళాను అనమాట కోచింగ్కి. అప్పుడు నేర్చుకున్నవి అప్పుడే చాలా మోడల్స్ కుట్టేశాను నేను చూడండి. ఇవన్నీ ఇంకా క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను కానీ టైం లేదు, ఇంకా అప్పటికే టైం చాలా అవుతుంది కదా మార్నింగ్, ఇంకా టిఫిన్ చేసేసేయాలి, మళ్ళీ రెడీ అయిపోయి అయితే ఇంకా పెళ్ళికైతే వెళ్ళాలి కదా. ఇంకా అలా అలా చూపించేశానమాట. మొత్తానికైతే ఇదిగోండి చూడండి, ఎన్ని డ్రెస్సులు, ఎన్ని ఫ్రాక్స్, ఎన్ని బ్లౌజులు, చాలా మోడల్స్ అనమాట. చాలా రకాలు మీకు క్లియర్గా చూపిస్తే ఇప్పుడు వచ్చే మోడల్స్ కూడా కొన్ని అప్పుడే నేను కుట్టేస్తాను అనమాట. అవన్నీ కూడా ఇంకా ఇంతకుముందు చాలా నేర్చుకున్నాను నేనైతే. ఇంక ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్ అడిగినవి మాత్రమే మనం స్టిచ్ చేస్తున్నాం, కానీ మనకు చాలా మోడల్స్ అయితే వచ్చు ముందే. ఇలా ఇంకా నాకు అసలు వీడియోస్ షూట్ చేద్దామన్నా కుదరలేదనమాట ఫుల్ ప్రాపర్గా. ఇదిగోండి ప్యాంట్స్ ఇవన్నీ కూడా, అంటే మనకి ప్యాంట్స్లో రకాలు కూడా చాలా ఉన్నాయి. అండ్ ఫ్రాక్స్లో కూడా చూడండి, ఇది అనార్కలి మోడలు, చాలా ఉన్నాయి అసలు రకరకాలుగా ఉన్నాయి. ఇదిగోండి కోట్ మోడలు, వీటిని ఇంకా చాలా చాలా రకాలుగా ఉంటాయి. ఇది కూడా ఒక మోడలు. అవన్నీ చూస్తూ ఉంటే మా వారు అన్నారు ఇవన్నీ ఎప్పుడు కుట్టినావు అని చెప్పేసి అంటున్నారు. మా వారికి తెలియదు కదా, నేను అప్పుడు చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట అంబర్పేటలో. ఇంకా ఇవి దీంట్లో నా శారీస్ అయితే కొన్ని అలానే ఉండిపోయినాయి అనమాట. అసలు ఇక్కడ శారీస్ ఉన్నాయా లేవో అనుకున్నాను, కానీ చాలా శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అసలు నాకు గుర్తు కూడా లేవు. ఇదైతే నా మ్యారేజ్ శారీ అనమాట. మా వారు నాకు అప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పెట్టి తీసుకున్నాడు మా మ్యారేజ్కి. మా మ్యారేజ్కి కూడా బట్టలు మేమే కొనుక్కొని మా మ్యారేజ్ కూడా మేమే చేసుకున్నాం. మాకు వన్ రూపీ కూడా ఎవరైతే ఇవ్వలేదు. ఇప్పుడు ఏదో చెప్తున్నానంటే ఏదో అలా శారీ చూపిస్తున్నాను కాబట్టి గుర్తుకొచ్చేసింది. మా మ్యారేజ్కి శారీ, మా వారికి డ్రెస్సు అన్నీ కూడా మా వారే తీసుకున్నారు. మా వారికి అంటే ఏదైనా ఖర్చు మేమే పెట్టుకున్నాము. మా మ్యారేజ్కి కానీ మాకు ఇప్పటి వరకు కూడా వన్ రూపీ ఎవ్వరు పెట్టలేదు. ప్రతీది మా వస్తువే, మేము కొనుక్కున్నవే, మేము పడుతున్న కష్టమే అనమాట. మాకెవ్వరు ఏ సపోర్ట్ అనేది చేయలేదు. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ అప్పుడు ఇక్కడ పెట్టినవే, చాలా శారీస్ అనమాట. ఇవన్నీ నాకు అసలు గుర్తే లేదండి కొన్ని శారీస్ అయితే. ఇవన్నీ చూస్తుంటే గుర్తుకొచ్చింది. ఈ శారీ కూడా మా వారైతే మ్యారేజ్ అయిన కొత్తలో నాకు తీసుకొచ్చారు. అప్పుడు ఆ శారీకి సిక్స్ హండ్రెడ్ ఏమో పెట్టారు. చాలా ఎక్కువ నేను తిట్టేశాను అనమాట అప్పుడు, నాకు అసలు నచ్చలేదు అది. అండ్ ఇది కూడా తా అంతకుముందు తీసుకున్న శారీనే, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకున్న, అంటే ఊర్లో ఉన్నప్పుడు తీసుకున్న శారీనే. అప్పుడే నేను చూసారా మోడల్స్ పెట్టి కుట్టుకున్నాను.
ఇప్పుడు టెన్ ఇయర్స్ ఫిఫ్ బ్యాకే అనమాట. చాలా మోడల్స్ పెట్టి కుట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇదే నా మ్యారేజ్ శారీ అనమాట. మా వారు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకొచ్చారు. బ్లౌజ్ అయితే అప్పుడు కొంచెం సన్నగా ఉన్నాను కాబట్టి ఇప్పుడైతే రాదులేండి. కానీ శారీ అయితే నాకు బాగా నచ్చింది. నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. యాక్చువల్గా తెచ్చుకుందాం అనుకున్నాను, హడావిడిలో అయితే మర్చిపోయానండి నేను. ఈసారి వెళ్తే ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఇది మళ్ళీ రీమోడల్ చేసేసుకొని నేనైతే కట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి దాంట్లో, నేనైతే అన్నీ తీయలేదు. ఇదిగోండి, ఇవన్నీ కూడా శారీసే అనమాట. డైలీ యూస్ శారీస్ ఉన్నాయి, కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి అట్లా. కానీ నాకు అప్పుడున్న శారీస్లో అయితే చాలా తక్కువే అనమాట. అప్పుడు ఎక్కువగా నేను డ్రెస్సులే వేసుకునేదాన్ని. కానీ ఉన్న శారీస్ అయినా కూడా అప్పుడు మా జస్ట్ పుట్టినప్పటి నుండి కూడా, మా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. ఇంకేవి పడేయలేదనమాట. ఈ శారీ కూడా నేను ఎప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్న శారీని అన్నీ కూడా. అండ్ ఇంకా మీకు చాలా క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను కానీ అసలు టైం లేకుండా. ఈ శారీ చూసారు కదా, నా చేతిలో ఉంది. ఇదైతే జస్ట్ కడుపులో ఉన్నప్పుడు శ్రీమంతం కోసం మా వారు తీసుకున్నారు. అప్పుడు నిజంగా ఇలా కొంచెం బ్లాక్, ఇది బ్లాక్ కాదు కానీ అంటే ఏమంటారు కాఫీ కలరు, కానీ అలాంటివి కూడా తీసుకోవద్దు అనుకున్నారు అన్నారు తర్వాత. కానీ మాకు అసలు తెలియదు. మా వారు నేనే వెళ్ళి ఆ శారీ అయితే తీసుకొచ్చామన్నమాట. అప్పుడు శ్రీమంతం కూడా మా వారు చేశారనమాట జస్ట్ కడుపులో ఉన్నప్పుడు. అసలు నాకు ఎవ్వరూ రాకపోయినా ఎవరూ లేకపోయినా ఎంత బాగా చేశారో మా వారైతే. నిజంగా అవన్నీ గుర్తుకొస్తా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు మాకంత నాలెడ్జ్ కూడా లేదు, చిన్న వయసే అనమాట మాది కూడా. చిన్న వయసులోనే మేము చాలా కష్టాలు అనుభవించాము, చాలా సంతోషాలను కూడా అనుభవించాము అనమాట. అసలు శ్రీమంతం అనే ఐడియా కూడా మా నాకు వచ్చి నేను మా వారికి చెప్తే మా వారు చేశారనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి పిల్లలది, ఇదేంటిది క్యాలెండర్ పైన ఫొటోస్ అనమాట. చిన్నప్పుడు వాళ్ళు ఎల్కేజీ యూకేజీ ఉన్నప్పుడు స్కూల్లో చేసిన ఫొటోస్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి కదా.